Welcome to Be Alert with me Chakravarthi. Yoga భరతఖండ ఖ్యాతిని ప్రపంచ దేశాలకు చాటిన అద్భుత ఆరోగ్య సాధనం. అలాంటి యోగా ఇప్పుడు డేంజర్ జోన్లో పడింది. యోగా గురులను గుడ్డిగా నమ్మితే సర్వం సమర్పయామి అవుతోంది. డ్రగ్స్, హిప్నాటిజం, క్షుద్ర పూజలు ఇలా అడ్డమైన ప్రయోగాలు చేసి కొంపలు ముంచేస్తున్నారు. ఇలాంటి అకృత్యాలు మన హైదరాబాద్లోనే జరగడం అత్యంత విచారకరం.
పైకి యోగా, లోపల క్షుద్ర పూజలు, బట్టలోడదీసి నగ్న వీడియోలు, హిప్నాటిజం ముసుగులో మోసాలు, డ్రగ్స్ మత్తులో నీలి దృశ్యాలు. ఈ మధ్యకాలంలో యోగాకి వచ్చినంత క్రేజ్ మరి దేనికి రాలేదనే చెప్పాలి. అందుకే అక్రమార్కుల కన్ను యోగాపై పడింది. స్వచ్ఛమైన ఆరోగ్య కార్యక్రమాన్ని తుచ్చ కార్యక్రమంగా మార్చేస్తున్నారు. పైకి అందమైన యోగా బోర్డులు పెడుతూ లోపల లేనిపోని తంతుకు తెరతీస్తున్నారు. ఆ బోర్డులు, ప్రకటనలు చూసి అట్రాక్ట్ అయితే చాలు ఎడిక్ట్ అయ్యేలా చేసుకుంటున్నారు నిర్వాహకులు. భార్యాభర్తల కిడ్నాప్ కహానీ తీవ్ర దుమారమే రేపుతోంది. yoga center పేరుతో జరుగుతున్న ఘోరాల్ని అది బయటపెట్టి జనాన్ని హడలెత్తిస్తోంది. బాడీ ఫిట్నెస్, హెల్త్ కోసం ఆ భార్యాభర్తలు ఎస్ sure yoga సెంటర్లో చేరారు. హెల్త్ సంగతి దేవుడెరుగు. ఏకంగా వాళ్ళిద్దరూ yoga center నిర్వాహకురాలికి సరెండర్ అయిపోయారు. ఎంతలా అంటే అసలు తమకు ఏం జరుగుతోందో కూడా తెలియనంతగా, ఒంటిపై స్పర్శ లేనంతగా. ఎస్ sure yoga సెంటర్ను నిర్వహిస్తోంది ఉషశ్రీ. బాధిత భార్యాభర్తలకు కొన్నాళ్లు అంతా బాగానే ఉన్నట్టు పైకి కనిపించింది. అయితే ఈ నెల 3న వాళ్ళిద్దరూ కనిపించకుండా పోయారు. యోగా సెంటర్కు వెళ్లిన వాళ్లు తిరిగి ఇంటికి రాలేదు. బంధువులు మిస్సింగ్ కంప్లైంట్ ఇచ్చారు. వెంటనే madhapur పోలీసులు సెల్ ఫోన్ సిగ్నల్స్ ను ట్రాక్ చేశారు. ఆశ్చర్యంగా హైదరాబాద్లో మిస్ అయిన వాళ్లు తమిళనాడులోని తిరువణ్ణామలైలో ఉన్నట్టు తెలిసింది. పోలీసులకే ఆశ్చర్యం కలిగింది. ఏం జరిగిందా అని ఆరా తీస్తే yoga center నిర్వాహకురాలైన ఉషశ్రీయే వాళ్లను కిడ్నాప్ చేసినట్టు తెలిసింది. యోగా పేరిట అక్రమాలకు పాల్పడుతున్న ఆమెను అదుపులోకి తీసుకున్నారు.
ఒక 2 అపార్ట్మెంట్లు కొని అలా yoga center పేరు మీద ఒక సెంటర్ రన్ చేస్తుంది. ఆ yoga center ఈ సంవత్సరం ఏప్రిల్లోనే స్టార్ట్ చేసింది, ఏప్రిల్ 2017లో. సో ఆ యోగా సెంటర్కి ఎక్కువ మంది వచ్చేవాళ్ళు ఏం కాదు, 5 మంది 10 మంది కంటే ఎప్పుడు వచ్చేది కాదు. ఇక్కడ ఖానా మెటీరియల్ నడుపుతుంది, షూర్ అని, WSHRU sure అని చెప్పి ఆ పేరు పెట్టి ఆ పేరు మీద నడుపుతుంది.
కిడ్నాప్ తర్వాత బాధితులు చెప్పిన విషయాలు అందరినీ ఆశ్చర్యపరిచాయి. అసలు యోగాకు అక్కడ జరుగుతున్న దానికి సంబంధమే లేదని తేలటం షాక్ ఇచ్చింది. నీలి చిత్రాలు, నగ్న దృశ్యాలు, క్షుద్ర పూజలు, డ్రగ్స్ ఎడిక్షన్, బయటకు కనిపించని అరాచకాలన్నీ ఒక్కసారిగా వెలుగులోకొచ్చాయి.
యోగా అనే మాటకు అర్థమే మార్చేసింది కిలాడి కంత్రి లేడీ ఉషశ్రీ. కిడ్నాప్ చేయడం, తాము చెప్పింది చెప్పినట్లు వినేలా చేయడం ఎలా సాధ్యం? ఆ భార్యాభర్తలేమి చిన్నపిల్లలు కాదు కదా. మరి వాళ్ళు ఆమెకు ఎలా సరెండర్ అయిపోయారు? మానసిక రోగుల్ని నయం చేసే హిప్నాటిజం ఆయుధాన్ని ఉషశ్రీ ఎలా ప్రయోగించింది?
బాధితులపై డ్రగ్స్ ప్రయోగాలు, బానిసలయ్యాక హిప్నాటిజం, హిప్నాటిజం మత్తులో అశ్లీలం, పక్కా ప్లాన్ ప్రకారం చేస్తున్న ఉషశ్రీ. ఉషశ్రీ పైకి కనిపించేంత అమాయకురాలేమీ కాదు, ఖతర్నాక్, టూ డేంజరస్ లేడీ. యోగాతో పాటు ఈమెకు హిప్నాటిజం కూడా వచ్చు. ఒక్క మాటలో చెప్పాలంటే యోగాని హిప్నాటిజాన్ని కలిపేసింది. వాటికి అదనంగా క్షుద్ర పూజలు, డ్రగ్స్ కూడా చేర్చింది. ఇంకేముంది, అరాచకాలకు తెరతీసింది. అమెరికాలో ఎంఎస్సీ చేసిన ఉషశ్రీ భర్తతో విభేదించి విడాకులు తీసుకుని హైదరాబాద్ వచ్చింది. శ్రీకాంత్ రెడ్డి అనే అతణ్ణి ప్రేమించి తాను చెప్పినట్టు వినేలా చేసుకుంది. అతగాడి ఆస్తిపాస్తులన్నీ హాంఫట్ చేసింది. ఓ yoga center పెడదామని చెప్పగానే శ్రీకాంత్ రెడ్డి సరే అన్నాడు. కానామెట్లో ఎస్ sure yoga center తెరిచింది. తన తమ్ముడితో కలిసి అక్కడకు వచ్చేవారిపై క్షుద్ర పూజలు, హిప్నాటిజం చేయటం స్టార్ట్ చేసింది.
The watch as it slowly comes to rest.
ఆవిడకి కొన్ని కొన్ని రకాల జ్యూస్లు అవి ఇచ్చి, ప్లస్ ఆమెకి హిప్నటిజం లాగా చేసి ఆమెను వశపరుచుకొని, సో ఆమె మీద చిత్రమైన హింస చేసి, సో ఆమెను పూజల పేరిట వేరే రాష్ట్రం తీసుకెళ్ళి ఆమె అది వెళ్ళేప్పుడే ఆమెకున్న మొత్తం బంగారం ఆభరణాలు తీసుకురావాలి, ఆ బంగారం వేసుకొని కూర్చుని పూజలు చేయడానికి వీలవుతుందని చెప్పి ఆ బంగారం తీసుకొని ఆమె అకౌంట్లో ఉన్న డబ్బు ఈమె అకౌంట్కి ట్రాన్స్ఫర్ చేయించుకొని, అదేవిధంగా ఈ యోగా పేరు మీద కూడా చాలా చాలా పెద్ద మొత్తంలో డబ్బు తీసుకోవడం, చెప్పడమేమో స్పిరిచువల్ యోగా అనడము, లేకపోతే కాయకల్ప యోగా అనడము, డిఫరెంట్ డిఫరెంట్ పేర్లు పెట్టడము, ఏ పేర్లు పెట్టినా ఉద్దేశం క్లియర్గా మోసం చేయడం అనేది ఉద్దేశము.
ఉషశ్రీ ఏం చేస్తుందంటే మొదట యోగా విద్యలు చెబుతుంది. తర్వాత కాయకల్ప చికిత్స నేర్పిస్తా అంటూ పర్సనల్ డీటెయిల్స్ మొత్తం లాగేస్తుంది. ఆ తర్వాత కొన్ని రోజులకే మీకు దెయ్యం పట్టింది, మానసిక సమస్యలు ఉన్నాయని భయపెడుతుంది. దెయ్యం వదలాలంటే హిప్నాటిజం, క్షుద్ర పూజలు చెయ్యాలనేది. నిజమనుకున్న బాధిత భార్యాభర్తలు సరే చేయమన్నారు. అందుకు భారీగా డబ్బులిచ్చుకున్నారు. ఎప్పుడైతే హిప్నాటిజం మొదలుపెట్టిందో ఇక అప్పటి నుంచి వాళ్లను తన కంట్రోల్లో పెట్టుకోవటం మొదలుపెట్టింది. మెల్లగా మత్తు పదార్థాలు అలవాటు చేసింది. డ్రగ్స్కి బానిసలైతే ఇక కంట్రోల్లో ఉండలేరు కదా. బాధిత భార్యాభర్తలు కూడా ఆమె చెప్పిందల్లా వినటం మొదలుపెట్టారు. చివరకు యోగా సెంటర్ను వాళ్లే క్లీన్ చేసే స్థాయికి దిగజారారు.
బాధితుల భర్త కూడా ఉన్నాడు, ఆమెను కూడా నమ్మించింది, నీ భార్యకి ఇట్లా హెల్త్ బాగాలేదు, ఇవన్నీ చేస్తేనే నీ భార్య నార్మల్ అయిపోతుంది, నీ కుటుంబం బాగుపడుతుందని చెప్పి అతను కూడా బాగా నమ్మించింది. ఈవిడ ఏంటంటే అంతకుముందు యూఎస్లో ఉంది కాబట్టి ఇంగ్లీష్ కూడా బాగా మాట్లాడుతుంది, సో తెలుగు కూడా బాగా మాట్లాడుతుంది, విజయవాడ వాస్తవ్యురాలు. సో దాంతో ఎవరినైనా కూడా ఈజీగా నమ్మించగలుగుతుంది. ఆవిడ మాట్లాడే మాటలను బట్టి వీళ్ళు ఈజీగా ఆవిడని నమ్మడము, ఈమెకి శక్తులున్నాయని చెప్పేసి చెప్పడము, సో దానివల్ల ఆమె వీళ్ళని మోసం చేయగలిగింది.
ఓ రోజు వాళ్లను నానక్రామ్గూడలోని కాళీమాత ఆలయానికి తీసుకువెళ్లి నిమ్మకాయలు తొక్కించి పూజలు చేయించింది. శ్రీశైలంలో దయ్యాల్ని వదిలించే వాళ్లుంటారు, ఓసారి వెళ్దామంది. వాళ్లను శ్రీశైలం కాకుండా తమిళనాడులోని శ్రీరంగపట్నం తీసుకెళ్లింది. మార్గమధ్యలో ఆమె నిజస్వరూపాన్ని చూపించింది. దెయ్యాన్ని వదిలిస్తానంటూ బాధితురాలితో అసభ్యంగా ప్రవర్తించింది. ఆమె బట్టలూడదీసి నగ్నంగా మార్చేసి బెల్టు రుద్రాక్షలతో కొట్టింది. అంతేకాదు, ఉషశ్రీకి సోదరుడయ్యే అభిషేక్తో చివరకు భర్తతో కూడా ఆమెను కొట్టించి అదంతా వీడియో తీసింది. బ్లాక్ మెయిలింగ్ మొదలుపెట్టింది. ఇన్ని అరాచకాలకు పాల్పడింది. ఉషశ్రీ, అభిషేక్లను అరెస్ట్ చేసిన పోలీసులు రిమాండ్కు తరలించారు.
నీ మీద ఒక దయ్యం ఆవహించింది, దాన్ని వదిలించాలంటే ఈ విధంగా చేయాలని చెప్పేసి ఆవిడని మొత్తం బట్టలు లేకుండా నగ్నంగా చేసి వీళ్ళ తమ్ముడితో, ఈ ఉషశ్రీ అనే ఆవిడ వాళ్ళ తమ్మునితో బెల్ట్తోనూ ప్లస్ రుద్రాక్ష మాలతోనూ కొట్టించడం ఇవన్నీ చేయడం జరిగింది. అదేవిధంగా తీసుకెళ్తున్నప్పుడు వేరే తమిళనాడు తీసుకెళ్తున్నప్పుడు కూడా దారిలో కూడా కొట్టించడం. అంటే ఇవన్నీ ఎందుకు చేస్తున్నారంటే ఇవన్నీ చేస్తేనే ఆ దయ్యం పారిపోతుంది, నీ ఆరోగ్యం బాగోతుందని చెప్పేసి నమ్మించడం. సో ఆ ట్రాన్స్లో ఉన్న ఆ మహిళ అవన్నీ నమ్మి గుడ్డిగా పాటించడం జరిగింది. ఈ కేసు సంబంధించి ఇప్పుడు ఈవెంట్ని వివస్త్రం చేసి కొట్టడము, ప్లస్ డిటైన్ చేయడము, రాంగ్ఫుల్గా తీసుకెళ్లడము, బెదిరించడము, సో వీటన్నిటికి సంబంధించి అన్ని సెక్షన్ల మీద మనం కేసెస్ నమోదు చేసి వీళ్ళను కోర్టులో ప్రొడ్యూస్ చేస్తున్నాం.
ప్రస్తుతం బాధిత భార్యాభర్తలు హాస్పిటల్లో కోలుకుంటున్నారు. యోగా పేరుతో ఇలాంటి అరాచకాలు జరగటం తీవ్ర కలకలం రేపింది. అప్రమత్తంగా ఉండాలని సూచిస్తున్నారు పోలీసులు. యోగా పేరుతో ఇతరత్రా ఏ విద్యలు నేర్పుతామన్నా జాగ్రత్త పడాలని హెచ్చరిస్తున్నారు.